రాధా, ఉగాది అనేది ఒక పునఃప్రారంభానికి సంకేతం. ఇది బ్రహ్మదేవుడు కాలాన్ని సృష్టించిన రోజు. బ్రహ్ముడు సృష్టి ప్రారంభించడానికి ముందు కాలం లేకుండా ప్రపంచం అస్తిత్వంలో ఉండేది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు కాలాన్ని సృష్టించి రోజులు, రాత్రులు, మాసాలు, సంవత్సరాలుగా విభజించారు. ఈ రోజు కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. మన జీవితాల్లో కొత్త అధ్యాయానికి చిహ్నంగా ఉంటుంది. ఇది మన కోసం మాత్రమే కాదు, సమస్త ప్రపంచానికి శుభారంభం. కాలం కొత్త అవకాశాలను, కొత్త ఆశలను అందిస్తుంది. అందుకే ఈ రోజు మనం ఉగాది పచ్చడిని తింటాము. ఇది మన జీవితంలో వివిధ రకాల అనుభవాలను, తీపి, పులుపు, చేదు, తిక్కటి పనులను స్వీకరించాలని పాఠం చెబుతుంది. ఈ పచ్చడిలో చింతపండు, మామిడి పిండి, చక్కెర, కారం, ఉప్పు, మిరప వంటి రుచులన్నీ ఉంటాయి. ఇవి మన జీవనంలో ఉండే అన్ని రుచుల ప్రతీకలు. అందుకే రాధా, ఉగాది అనేది మనం గతాన్ని విడిచిపెట్టి కొత్త ఆశయాలతో ముందుకు సాగడానికి ఒక స్మారకోత్సవం. రాధా, ఉగాది రోజున బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభానికి బీజం వేశారు. సృష్టి ప్రారంభంలో అందరూ ఉన్నట్లుండి శూన్యం తప్ప మరేమీ లేదు. అది ఒక నిర్జీవ స్థితి. ఆ సమయంలో బ్రహ్మదేవుడు తపస్సులో లీనమై విష్ణుమూర్తి ఆజ్ఞతో సృష్టిని ప్రారంభించారు.
కృష్ణ, ఉగాది రోజున బ్రహ్మదేవుడు సృష్టి ఎలా ప్రారంభించారు చెప్పగలవా? ఈ విశ్వాన్ని ఎలా నిర్మించారు?
ముందుగా అతను కాలం అనే మూలభూతాన్ని సృష్టించారు. కాలం లేకుండా ఏదీ జరగదు. తరువాత బ్రహ్మదేవుడు పంచభూతాలను భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం సృష్టించారు. ఈ మూలభూతాల ద్వారా సృష్టి జీవించగలిగే స్థితిలోకి వచ్చింది. ఆ తరువాత బ్రహ్మదేవుడు జీవులను సృష్టించారు. ప్రాణులతో కూడిన జీవులు పుట్టించేందుకు వివిధ రూపాలను, గుణాలను అతను ఆకారవతారంగా రూపొందించారు. చెట్లు, పక్షులు, జంతువులు మరియు చివరగా మనుష్యులను సృష్టించారు. ప్రతి జీవి తనకు నిర్దిష్టమైన విధిని నెరవేర్చడానికే సృష్టించబడింది. ఇంతటి మహత్తర సృష్టి ప్రారంభమైన ఈ రోజును ఉగాదిగా పిలుస్తాం. రాధా, ఈ రోజు మనం కాలాన్ని, సృష్టిని గుర్తు చేసుకుంటూ కొత్త ఆరంభాలను స్వాగతిస్తాం. బ్రహ్మ సృష్టి వంటిదే మన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాల్సిన సమయం ఇది.
అద్భుతంగా ఉంది కృష్ణ. ఉగాది యొక్క ప్రాముఖ్యత నిజంగా గొప్పగా ఉంది. బ్రహ్మదేవుని సృష్టి గురించి వినడం నా మనస్సును ప్రశాంతంగా, ఆనందంగా చేసింది.